చేసుకొని ఇప్పుడు బతకాలని భూములు కొన్నది, జాగలు కొన్నది, బంగారం సంపాదించింది, అన్ని వేసి పెట్టింది మంచిగా.
ఆ ఆ ఆవ్ ఆ
ఈ కొడుకు భూములు కొన్నది, కొడుకు జాగలు కొన్నది, బంగారం భవంతి లొల్లి పెట్టకు, ముచ్చట పెట్టాలి.
ఆ
ముచ్చట పెడితే కథ అర్థం కాదు.
ఆ లొల్లి ఆ చెప్పు.
అయితే మీరు ఇక్కడ చెవుల కన్నీ అవుతుంది ముచ్చట లొల్లి పెట్టకు. అయితే మరి ఆ కోడలు మాత్రం అనగా ఈ సావుకారమ్మ నాకు ఒక్క కొడుకు కానీ పువ్వు లేదు ఆదుకున్నది.
ఆ ఆవ్ సాధింది
సాది సవరించి పెంచి పెట్టి వేసి భూములు కొన్నది, జాగలు కొన్నది, ఎండి బంగారం అన్ని సంపాదించింది సంపాదించింది కానీ ఆ ముసలి నాడు నాకు ఒక్క కొడుకు అని కొడుకు పెళ్లి చేసింది.
సంపాదించింది. ఆ ఆ ఆవ్ వచ్చింది.
కొడుకు పెళ్లి అయితే కోడలు అయితే వచ్చిందా? ఈ కోడలు వచ్చినాక కొడుకు కోడలు ముసలి మంచిగా బతుకుతాను. ఇక బతుకుతానే బతుకుతా ఉన్నాగా ఉన్నాగా ఉన్నాను ముసలి గుస్సు అన్నది.
ఆ మరి ముసలి మరి ముసలి కూడా వచ్చిందా?
అంటే ముసలి చచ్చిపోయింది, ఆ సావుకారమ్మ చచ్చిపోయింది. ఈ సావుకారమ్మ చచ్చిపోతే సావుకారమ్మ తీసుకొచ్చి అరుగుల విదేశీలు అరుగుల విదేశీలా అరుగుల విదేశినాక ఆ కోడలు పూలు వచ్చింది, సావుకారమ్మ పొంటి కూర్చున్నది.
ఆహా ఏదిరు
సావుకారమ్మ పొంటి కూర్చున్నది కానీ ఈ కోడలు దానికి ఏడుచుడు వస్తలేదు.
ఒర్రి అవ్వా, ఎందుకో?
ఆ కోడలు దానికి ఏడుప ఎందుకు? దాని అవ్వ చచ్చిపోయి పట్టుకు దానికి ఏడిపోతుందా? దాని అవ్వ చచ్చిపోలే కదా, దీనికి ఏడిపోతలేదు.
ఆవ్ అంతే. ఆ
ఏడుపాపతి ఈ తోటి పెట్టోళ్ళు అందరు ఏమంటారు, ఎరికైనా అమ్మలక్కలు అందరు కలిసి ఏ సూచన ముసలిది భూములు కొన్నది, జాగలు కొన్నది, బంగారం సంపాదించింది, ఏ ముసలిది బావుగా బతికిన బాపద్దాయే, కోడలు చూడు లప్ప లప్పున్నది గింత ఏడవని అన్ని ఏడతలేదు అని పట్టింది లోకం అంతా.
ఆ అంతే. ఈ మంది ఆహా
ఏ కోడలు లప్ప లప్పు ఉన్నది గింత నన్ను ఏడతలేదు, దాని కళ్ళకి వెళ్ళి కన్నీరు వత్తలేదు, దాని కంటి రాని మనిషికి ఒక్క మాట అనుకుంటా పోతాను.
ఆ
ఈ లోకం అనే మాటలు అన్నీ కోడలు పొల్లింటాను.
ఆ
మంది కట్టన పట్టే నాకు ఏడుపు రాలే.
ఆ
నేను ఏం చేస్తున్నాను అటు ఇటు చూస్తా అంటే పోవంటే ఒక అర్జెంట్ సామె పోతాంది.
ఆ ఆ
బిడ్డ బిడ్డ నువ్వు ఎటు పోతాను అన్నది.
ఆ
ఎటు పోతాను అంటే నేను మాత్రం అనగా నేను గడ్డి కట్టలు మోయ పోతాను అన్నది. బిడ్డ గడ్డి కట్టలు మోతే నీకు ఎంత ఇస్తారు అన్నది.
ఆ
అంటే కుంచెడు వడ్లు ఇస్తారు అన్నారు. బిడ్డ అరగడి సేపు మా అత్తకాడ కూర్చొని ఏడువు, నీ కిరిసా వడ్లు ఇస్తాను అన్నది.
కోడల్ది
ఏడవడానికి కైకిలి పెట్టింది. కైకిలికి అయితే పెట్టిందా?
పెట్టింది.
ఈ కైకిలి అనుకున్నది.
ఆ ఆ
నేను ఒడ్డెక్కాలి, ఒడ్డు దిగాలి, ట్రాక్టర్ ఇది కేయాలి, గడ్డి కట్టలు పొద్దుకే దాకా బురదలు ఉండాలి.
ఆ
ఎందుకు అదంతా కట్టం చేసే అరగడి చేసే పెడితే ఇరుసా వడ్లు వస్తాయి అన్నదా.
అంతే.
దవద ఇంటి వేంది సంచి పట్టుకున్నది, కైకిలు పట్టుకుపోద్దా అని ఆ సంచి పట్టుకొని వచ్చిందా సావుకారమ్మ పొంచేసుకున్నది.
ఆ సంచేందుకు మళ్ళా నడమ ఆ పోంగ పట్టుకుంటూ పోవాలి. ఆ
ఎవరి కైకిలి, ఇటేమో కైకిలి, అటేమో కోడలు, నడవ సావుకారమ్మ ఉన్నదా?
కై ఉన్నది.
ఈ కైకిళ్ళు అయితే ఆడ కూర్చున్నదా? కైకిలు దానికి కూడా ఏడు పత్తలేదు. ఇక
దానికి ఎందుకు ఏడిపోతలేదు?
దానమ్మ చచ్చిపోయిందా ఏడవడానికి, దానికి కూడా ఏడు పత్తలేదు.
అంతే.
ఏడు రాకపోతే ఈ కైకిలు అనుకున్నది.
అరే రే రే హా అవు
ఇప్పుడు నేను ఏడవా, ఏడవపోతే ఇక్కడ కైకిలు ఇస్తుందో ఏదో, నేను ఏడుతానే కైకిలు ఇస్తుంది అని సా ఈ కైకిలు అనుకున్నది ఎరికైనా ఎట్లయితే గట్ల నేను ఏడ్చిందని కావాలి.
అవు ఏమనుకున్నది?
నేను ఏడవపోతే ఆ కైకిలు పోతుంది, ఈ కైకిలు పోతుంది అన్నదా. ముసల్దాని పోటీ కూర్చొని ఏమని ఏడుతుంది ఎరికైనా?
ఏమని ఎడుతుంది?
ఓనవ్వా అత్తాలే ఇత్తదో తప్పకే ఇత్తదో అవ్వా, ఓనవ్వా దాని కొంచెం ఎంత చిన్నదో అవ్వా, ఓనవ్వా దాని సోలెంత చిన్నదో అవ్వో, ఓనవ్వా అది ఇత్తదో ఎగ పెడుతుందో అవ్వా, ఓనవ్వా ఇవాళ ఇత్తదో ఏడ దాకా ఆడనే ఉంచుకుంటుందో అవ్వా, ఓనావా ఇత్తదో దీనన్న దాకా ఇత్తదో ఏడాది దాకా ఇత్తదో అని ఈ కైకిల్లి కైకిల్లి దానికి ఎడతాను.
ఈ కైకింది ఆవ్ ఆవ్ ఎట్లా ఎడుతుంది?
కైకిల్లి అదే కడుపులో పుట్టిన బిడ్డ ఎట్లయితే ఎరికైనా ఓనావా నేను వచ్చినాడవో ఓనావా బట్టలు ముళ్ళ పట్టుకొని బస్ స్టాండ్ దాకా సాగదోలిన బాబు ఓనావా పెసాలు అంటే పెసాలు బబ్బెర్లు బబ్బెర్లు కారం పొడి కంచెలు ముళ్ళ కానీ సాగదోలుతి బాబు ఓనావా గతమంతా అది వేసుకుంటున్నాదా కడుపులో ఉంచిన బిడ్డలు ఎడతారయ్యా.
ఓ ఓనవా ఓ ఓనవా అరయ్యా
గట్ల మనకు ఏడవ బిడ్డ లేదు నాది ఎత్తుకపోను కొడుకున్నాడు గాని కోటి వరాలు పోసిన కోడలి ఎన్నటికి బిడ్డ కాదు, అతికే వరాలు పోసిన అల్లుడు ఏనాడికి కొడుకు కాదు. ఈ జన్మకు ఇదే మన రాత అనుకుందాం నాదాని ఇద్దరు భార్య భర్తలు ఎన్ని రోజులు వేలు మళ్ళా మరిగన్ని రోజులు కాలి మళ్ళీ కొట్టు కోయిలాల కోయిల
కోయిలాల కోయిలమ్మ వద్ద ఉన్నారే కోయిలాల కోయిలమ్మ
భార్య భర్తల భర్త కోయిలాల కోయిలమ్మ కోయిలాల
కోయిలమ్మ.
నేను పెద్ద నిన్ను ఆయిలేసుకోపోయావు.
అసలు మంచిగా కట్టు తిరుగుతాయి అవి. అది ఎట్లున్నదో గేరకాయ కట్టున్నది.
ఉన్నారే
కోయిలాల కోయిలమ్మ
కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ నల్లారి అడవిలో పోతా ఉన్నారే కోయిలాల
కోయిలమ్మ ఉన్నారే కోయిలాల కోయిలమ్మ.
భార్య భర్తలు చూడు అడవిలో వస్తానే ఊరు లేచిపోయింది కూడా
ఏం మనిషి సరే, నువ్వు ఏం మనిషివే? పోయే పనులు పోతాడు అలా అంటే పానం చల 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 అని.
ఇంత అలక తక్కువ పుట్టుకని ఊట్లో ఆడలు భయపడితే బెదరటోనివి
అరే ఆడవాళ్ళు భయపట్టించు కాదు, దొంగ అసలు గోడ చాటుకుంటూ ఆ అంటే భయపడతారు.
అచ్చోడే
వీడు పిరిగి పిక్కలాడే బల్లిని చూస్తే ఉత్తవచ్చుకున్న బాపటి గారు వీడు.
అట్టి డర్గాను అంత ఇట్లా నీకు చూపిత్తిగరా గుంజిగా
ఏం డర్రు నీ ఏమంటారు చల్లగడ. చెప్పు.
బిగుడైపో మంక ఆమె చల్లు అన్నది కదా బాబు కూకున్నాక కురిసిన చల్లు అన్నారా
అమ్మా నువ్వు చిన్న పొలం అలా అరే
జల్లు ఇక నిద్ర పోతే పట్టుకోవాలి ఇద్దరు ఇక వాళ్ళకు నిద్ర అత్తే పట్టుకో ఇక.
తెల్లారిదాకా నిద్రస్తావా?
కానీ అక్కడ చూడవయ్యా లాంగ్ లాంగ్ ఏగో
అగో బండి మీద ఇద్దరు వాళ్ళు నా కన్నులు అవుతారు, నీకు బావలు అవుతారు.
అక్కడ
ఆ బండి మీద అమ్మందా
ఆ మంద
ఓయ్యా మన మస్తులి మన దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి.
ఓ ఎందుకు
ఆ లింగాల బతికిన మాటకాయలు ఉంటే నీ పిల్లని తాతారం అవుతుంది.
అయ్యో ఆ లింగం లేచే పోతుంది నాయ్యా.
ఆ లింగం తెచ్చిపోతంటే ఇప్పుడే పోయి పాలతోటి అడిగి చక్కెర తేనె పోసి పూజ పట్టుకోరి.
మేము చక్కెర తేనె పోతే ఆ తెల్లర వరకు లింగాన్ని సీమలు లేకుండా చేస్తాయి. చక్కెర తేనె ఉంటుందా అనే లింగం తేనె వస్తే
కలవాడదు కలవాడదు అది మారే.
అవగానాడు చూడు ఇద్దరు భార్య భర్తలు నాదాతో దేవుడు నొడతొక్కిపోవాలి. కాడికి వస్తానా భార్య భర్తలు ఉన్నావా పున్నావా నీకు పున్నావా
నాగమల్లేలో తీరమల్లేలో
నీకు పున్నావా నాగమల్లెలో
తీరమల్లేలో
ఉన్న ఉన్న మావిడి కున్న మావిడి
నాగమల్లేలో తీరమల్లేలో
నాగమల్లెలో
తీరమల్లేలో
మల్లయ్యో
బండి మీద నేనత్తా నిర్మల మల్లయ్యో నీయత్తా నేనత్తా.
ఏంది ఓ రెక్కలు కట్టుకున్నావు తెల్లగడ్డం ఏమనిపిస్తుంది? నిన్నే బీరిపై చూస్తాను నిన్నే.
బీర్పోయి చూస్తాడు.
అవ్వో నీ బాంచని అడవి రావుడు సాయిబాబా అయినావు కదా.
సుందరు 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 మంగళ
తెలుగు పూరాని ఆపుర మల్లయ్యో
బండి మీద నేనత్తా నిర్మల మల్లయ్యో నీయత్తా నేనత్తా నీయత్తా నేనత్తా.
దాదట్ల బండి ఉండే
బండికి రెండు ఎట్లుంటే
బండి ఉండే
బండికి రెండు ఎట్లుంటే
ఎట్లకేమో గడ్డేస్తా నీకేమో రెడ్డేస్తా
రెడ్డేస్తా
ఎట్లకేమో
గడ్డేస్తా నీకేమో రెడ్డేస్తా. బండి మీద నేనత్తా నిర్మల
మల్లయ్యో
బండి మీద నేనత్తా నిర్మల మల్లయ్యో నీయత్తా నేనత్తా.
ఎవడాడకు పోతున్నాడ
అవడాల ఉడతరాడా
ఎవడాడకు పోతున్నాడ
అవడాల ఉడతరాడా
సీరే కట్టేదాకా సింగులు పోసేదాకా
సింగులు ముడిచేదాకా
బొట్టు పెట్టేదాకా.
బోనం ఎత్తేదాకా
కాపుర మల్లయ్యో
ఓ బండి మీద నేనత్తా.
కాపుర మల్లయ్యో
బండి మీద నేనత్తా.
ఇద్దరు భార్య భర్తలు చూడు. అవి రాను రాను గుళ్ళ గాలి అవ గుండాన గుళ్ళు తుచ్చి పెట్టిలు, గంధాన గుళ్ళ గాలిపోయి వేసిలు.
అలా అలా అలా
అవ కథల కండ్ల పువ్వు ఉన్నది, కూరున్న తినురు లొల్లి పెట్టకూరి. గందు నిండా సాంబారు ఉన్నది, డబ్బ నిండా పెరుగున్నది.
బకెట్ ఉన్నది.
కడుపు నిండా తిను, తలుపులు పెట్టి సప్పుడేక వాడిని కోరి కథ తెలియదు. అవ ఇద్దరు భార్య భర్తలు గుళ్ళ వేడికి ఎప్పుడు వచ్చిందో
అలా
నిన్ను మాత్రం నీ గుళ్ళ పోయేవాట్టు అంటానా?
అంటే సగం మనసు వేరే ఉంటుందా?
అట్లా నీ చిత్తం సీను ఇదా భక్తి చెప్పలేదు అన్నట్టు ఏకో అంటానా?
అరే భక్తి చెప్పలేదంటే నీకు కాదు ఎరికే రాలే. మొన్న శివరాత్రి నాడు ఎవడాల పోతి, ఎవడాల పోతే మన గుడి ముందర ఇడిచి గుళ్ళె పోయేసి వచ్చే వరకు ఎవడా ఎత్తుకుపోయి రెండు చెప్పులు ఐదు వందలు ఐదు వందలు
ఎన్ని వందలు ఎన్ని వందలు ఆటో తిరుగుతున్న డోలు కొట్టుతున్న నంబర్కు పదిహేను అడుక్కుంటే కదా.
సిల్లర్ లేక సిల్లర్ లేక అనుకున్న వెళ్ళి పాడుగాను.
ఒకసారి తీసుంచి ఐదు వందల రూపాయలు నోటు.
అవ్వతోని కాపోళ్ళు ఇచ్చేదాకా రూపాయి లేదు, వీళ్ళు ఇచ్చేదాకా రూపాయలు
వాళ్ళు మంచోళ్ళే పదిహేను రోజులకు అకౌంట్లో కొడతామన్నాడు. అందరు తెలిసిన వాళ్ళే నా తిమ్మపురం గిమ్మపురం అంతా.
అంతే. వాళ్ళే మంచి ఇంకా
మర్రేడు రూపాయలు లేక ఇరవై రూపాయలు అంతేరికే.
పదివేలు కాదు ఇరవై వేలు కొడతారు వాళ్ళు ఆగినందుకు.
నా నా ఒక్కరికేనా నీకు కూడా?
నాకు కూడా, నాకు పదివేలు నీకు పదివేలు.
నేను బాగా అయితే చేస్తాను అని నీకు డబ్బులు ఇస్తారు కదా. అయ్యో ఇచ్చుడే కదా.
అయ్యో అయ్యో
అవి కానాడు ఇద్దరు భార్య భర్తలయ్యినా
అలా
ఎక్కడ పోతివి భగవంతా
అలా
ఈశ్వరా జగదీశ్వర, మూడు కన్నుల వాడ ముక్కొంటి కన్న తల్లి బాధ పార్వతిని అడుగు శంకరా,
కరా
ఎక్కడ పోతివి ఎములాడ రాజా, గుండముల దానాలు నీ గుళ్ళె పూజలు, టంబాన కోడలు నిన్నాడ రూపాయి, నన్ను నీదా ననుకోని దరి చేర్చుకదా, నీదా ననుకోని దరి చేర్చుకదా,
అనుకోని దరిచేర్చుకోదంగా
నువ్వు తప్ప నాకు ఎవరు దేవా, నన్ను నీదా ననుకోని దరి చేర్చుకదా,
అనుకోని దరి చేర్చుకోదంగా
నీ భక్తులవని మమ్ముల కాపాడుకోసంగా, నీ భక్తుల అనుకోని మమ్ము కాపాడు సంగా,
పోని కాపాడు దొంగ
నేనైతే నేను నమ్మిన సంగమా ఎక్కడ పోతివి భగవంత యమునాడ రాజా.
ఆ
గనగాన గాన శంభో గణబాయి
గణబాయి నీలాట
గౌరీ పూజలు
ఏలాగల గౌరీ పూజలు అయ్యా వేలాయలో స్వామి.
గౌరీ పూజలు అయ్యా గనగాన గాన శంభో
గణబావి నీలాట
గనగాన గాన శంభో
గణబావి నీలాట ఏయనేలాగల గౌరీ పూజలు అయ్యా వేలాయలో స్వామి.
గౌరీ పూజలు అయ్యారే చిన్న చిన్న బావి నీళ్ళు చిన్న చిన్న బావి నీళ్ళు
చిన్న కుండలాడిలో
శివుడి పూజలు అయ్యారే
ఏలోగల శివుని పూజలు అయ్యా వేలాయలో స్వామి.
పెద్ద పెద్ద బావి మొక్కలే
మొక్కుతాను మొక్కుతానా పెద్ద కుండలాడిలో ఊడవో గల ఏరైనా దేవుడావో వేలాయలో స్వామి.
పెద్ద పెద్ద బావి నీళ్ళు నేనైనా దేవుడవు అక్కడ
ఆవలింపు తీస్తుంది లింగం. ఉన్నాడు దేవుడు ఉన్నాడు.
ఇత్తనే ఇత్తనే
ఇద్దరు ఆ లింగం ఇయ్యాలి సంతానం లేకపోతే లేదు.
ఏమి లింగము సంతానం ఇత్తది. లింగానికి మీద తెల్లబడ్డది, కింద తెల్లబడ్డదా?
అన్ని తెల్లగానే ఉన్నాయి, అన్ని తెల్లగానే ఉన్నాయి.
గడ్డం కూడా తెల్లనే పడ్డది. కానీ ఆ లింగం ఇత్తదంటవా?
ఇత్తది ఇత్తది.
అది సంతానం ఇచ్చి ఇచ్చి ఎన్నడో లింగాన్ని మూలకేసిండు. ఆ లింగం ఎన్నడో ఎండిపోయింది.
లేదు లేదు, అడుగుపోడు ఒక్కటైనా వెళ్తుంది అల్లకెళ్ళి.
ఎన్నిచ్చినా అది అది పడ్డది కాదు. ఇక
అస్త సరవల్ల వంటాలాట సరసన్న బియ్య మాట సరవల్ల వంటాలాట స్వామి పూజలు అయ్యానే లోకాల స్వామి పూజలు అయ్యా వేలాయలో స్వామి.
స్వామి స్వామి
ఆ కొత్త దేవుడు వచ్చిన వాళ్ళు కూడా ఈ లెక్కనే చేస్తారు. పతాకు వాళ్ళకు ఆకులు దొరకాయి.
ఎందుకో
తెల్లగారు నువ్వు ఆకులాని
బరాబరే అన్నాడు.
ఆ వాళ్ళు పట్టవో కడుగు గోడలు పట్టి ఎగురుతారు తలకాయలు కట్టి దెబ్బల్లాగా.
అంతే.
ఓ శంకర
పాతోళ్ళు పాతోళ్ళు అయితే రేవు తెలిసిన వాళ్ళ దిప్పుకున్న పట్ట మీద దునుకుతారు.
అంటే
ఇక కొత్తగా వచ్చిన వాళ్ళు గోడలు పొంగి తలికాలంటే మలగంగా గీర లెక్క దొడ్డు
సరే
మనిషి పట్టున మొక్కుడు మొక్కుతాను, పట్టి నేను మొక్కుడు మొక్కుతాను.
అంటే పచ్చి ఉన్నది ఉంటుంది, పచ్చి లేని మొక్కుడు ఒకటి ఉంటుందా?
నేను ఎవరాడు పోయి లైన్లో నిలబడితే నిద్రవేను ఏకుడు వాళ్ళ బత్తెత్తుక రాలేదా?
బత్తెత్తుకొచ్చి నీకు ఇస్తే బల్ల కూర్చుని బంతి పోషమ్మలు ఒక్కదానివే పెట్టిగా
నేను నేను పొద్దున్న దాకా ఒక్క పొద్దున్న నువ్వు కొరకు వచ్చిన అనుకున్నా కానీ ఎత్తుకొచ్చిన నాకేమన్నా కలవడ్డదా?
కోట్లు దొరకబట్టి కొబ్బరి మిసిలేదు తొక్కుతాడే. మరి నా మొగడు అనద్దా? ఆధార్ కార్డు పట్టుకొని బస్సు ఎక్కి ఉదరాకొచ్చింది.
నేను సప్పుడే వచ్చినండి, నేను అమ్మవాడంటే పిల్ల మొగలు దొంగలు ఉన్నట్టున్నారని నిన్న దాన్ని నట్టు నన్నదంతే మధ్యలో ఉన్న చీర ఊసిపోదా?
అవో తోడు నా పే మెదిగిన మధ్య కానీ సీర ఉసిపోవద్దు.
నేనే పక్క దెబ్బల పడ్డాక జమ్మికుంట హాస్పిటల్ తీసుకొస్తే మన కాడ సప్పుడే కదా అంటే పక్క పొట్టాడు గురుకో డబ్బాలు ఎత్తుకొచ్చిండు.
ఎత్తకంతా మనం చెడిపోయినావా? ఊళ్ళో ఆర్ఎంపీ డాక్టర్కి ఇస్తే డబ్బకు రెండు వందలు ఇచ్చిండు.
ఆరేపు రాకవేనా ఇంకా డబ్బా? అవ గేటు దాంట్లో పొద్దుకే సీసీ కెమెరాలలో చూసి దొరకబట్టి మెత్తగా దాన్ని మళ్ళీ అదే పెట్టి విదేశింది. ఇక
దవాఖానలో వీడు దొంగ, ఇంటికాడ వీడి పిల్ల బకెట్ల దొంగ. ఆన్ని రాత్రి బకెట్లు, ప్లాస్టిక్ బకెట్లు అన్ని ఎత్తుకొస్తుంది.
అరే అదేగా బకెట్ ఎత్తుకరాకండి అన్న ఈడు చూడగా అది పట్టుకొచ్చింది.
అది గుణం పోదు, పుర్రెలు పుట్టిన గుణం పోదు అది.
అది పోదు, అది పోదు అంతే.
నేను ఆయనకి చెప్పినా కానీ
చెప్పినా కానీ అది లేదు, అది పాడుగా.
అవి అందరి ఇళ్ళల్లో రెండు మూడు బకెట్లు ఉన్నాయి, ఇంటికాడ పదిహేను ఇరవై బకెట్లు ఉన్నాయి. శరణం వరగల్లు కోట మంచిగా మొక్కుతాడే సురేష్. శరణం వరగల్లు కోట
ఉన్నారు కోరేలు మళ్ళా ఉన్నారు.
కోరే దేవుడు ఎక్కడ బండ
సొరికలు సొరికల బండ సొరికలు ఉన్నాడు బాలుడు.
బండ సొరకలు ఉన్నాడు బాలుడు.
కోరేలు బాల కోరేలి
కోరే దేవునికి కోర మిసాలు ఉంటాయా?
మీసాలు లేని దేవుడు ఉంటాడా?
కోర మీసాలు ఉంటే తెల్లగా ఉంటాయా నల్లగా ఉంటాయా?
నల్ల నల్ల మీసాలు
అవి శుభ్రంగా నీకు
ఉన్నాడు ఉన్నాడు సొరికలు ఉన్నాడు కోరేలు.
ఎక్కడ పోతే భగవంతా ఇద్దరు భార్య భర్తలు చూడవమ్మా. యా నిన్న భర్తలు దేవి.
ఇద్దరు భార్య భర్తలు రాదు పౌడంపురాదు ఆ తల్లి ముత్యాల కల్లా మూడేళ్ళు ఇరవై ఒక్క నాగబండి కట్టుకొని ఈ భూమి మీద ఎన్ని గుళ్ళు ఉన్నాయి అన్ని గుళ్ళల్లో భార్య భర్తలు పూజలు చేశారు.
చేసి
భార్య భర్తలు పూజలు చేస్తే ఎదురు ఏ దేవుడు సంతానం ఇవ్వకపోతే పండు కట్టుకుని అడవిలోకి వెళ్ళి వస్తాడు. పాడబడ్డ గుడిని పాడికి తెచ్చి ఇద్దరు భార్య భర్తలు భగవంతా దొరుకుతూనే పోయి గుళ్ళ సంతానం దొరకాలి, లేకపోతే ఇదే గుడిలో ప్రాణం తీసుకుంటామని ఇద్దరు భార్య భర్తలు రాదు పౌడంపు రాదు ఆ తల్లి ముత్యాల కల్లా చెరువు కింద పెట్టి త్రిపాదాలు పైకి పెట్టి అఘోరమైన పూజలు చేస్తా అంటే భార్య భర్తల కన్నీరు ఎక్కడ ఎవరికి సుతుముట్టవటే.
మలపడ వైకుంఠం దాపడ బ్రహ్మాండం నట్టనలో కైలాసానికి అధిపతి దాదా పరమేశ్వరుడు చూడు భార్య భర్తల కన్నీరు ఎప్పుడు శుద్ధి పుట్టిందో భగవంతుడు కానాడు దిగులు పడి దిగ్గుల లేసుండు అచ్చగాని కన్నీరా బుచ్చగాని కన్నీరా ఉన్నవాని ఇల్లు కాలిపానా లేని వాని భార్య గిట్ల తెచ్చినాను భగవంతుడు అరిచేతులు అందరి వేస్తా టీవీలో బొమ్మ ఎట్లా కనబడుతూ ఇద్దరు భార్య భర్తలు అరిచేతులు గట్ల కనబడతాను. అన్ని విధాల కలుగులే వాళ్ళ గర్భాన అమ్మాని విలువ అడవిలో లేదు. ఒక్క కొడుకు ఉన్నాడు, కొడుకు దేవుడా బిడ్డ లేక భార్య భర్తలు గుళ్ళల పూయలు పట్టిలు. భగవంతుడు అనుకున్నాడు అందాక పోయి వాళ్ళ కత్తల కట్టం నేను కడదేరకపోతే ఈ గుళ్ళే దేవుడు లేడని ఇద్దరు భార్య భర్తలు శిరము తీసుకుని ఆ లింగాన్ని గుద్దుకుంటే భార్య భర్తల ప్రాణం పోద్ది.
చలో చలో. ఆ సహస్ర ఆ
భార్య భర్తల ప్రాణం పోతే నీసుగుళ్ళు అయిపోతాయి, కౌసుగుళ్ళు అయిపోతాయి.
కౌశిక్.
భక్తులు తెచ్చినాక భగవంతుడు ఉండేందుకు లేకెందుకు అప్పటికి ఇప్పటికన్నా భక్తులకు భగవంతుడు దాసుడు.